Hi everyone, welcome back to my channel Prasanna's Kitchen Delight. Today recipe tomato నిల్వ పచ్చడి. ఇది ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎలాగో చూసేద్దాం. ముందుగా టమాటాలను అయితే నీట్గా కడుక్కోవాలి. నేను ఇక్కడ కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను. వాటిని వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని టమాటాల మీద వాటర్ అనేది లేకుండా శుభ్రంగా మనం తుడిచిపెట్టేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న టమాటాలని పైన ముచ్చుకు భాగం తీసేసి మిగతా వాటిని కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని టమాటాలను అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఒక కడాయి తీసుకొని దాంట్లో four five tablespoon oil అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఆ నూనెలో వేసుకొని వాడ్చుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వాడ్చుకున్న తర్వాత దాంట్లో వాటర్ అనేది మనకి వస్తాయి. అప్పుడు రెండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండును అయితే ఇక్కడ నేను తీసుకున్నాను. దాన్ని కూడా ఆ టమాటాతో ఉడికించుకోవాలి. అది కూడా ఉడికిన తర్వాత చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన టమాటాని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ జార్లోనే టేస్ట్ సరిపడా సాల్ట్, ఇక్కడ నేను అరగిద్ద ఉప్పు అంటే one twenty five grams salt తీసుకున్నాను. వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కారం కూడా తీసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు కారం కూడా తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు మెంతులు కలిపిన పొడి, దీంట్లో ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు మిక్సీ చేసి అయితే వేసుకున్నాను. ఈ మొత్తాన్ని మెత్తని పేస్ట్లా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందాక వాడ్చుకున్న బాండీలోనే పచ్చడికి సరిపడా ఆయిల్ అనేది వేసుకొని తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఇవి అయిన తర్వాత కరివేపాకు వేసుకొని తర్వాత మిక్సీ చేసుకున్న టమాటా పచ్చడిని కూడా వేసుకొని కొంచెం సేపు ఉడకనిద్దాం. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించడం వల్ల ఎక్సెస్ వాటర్ అనేది పోతుంది. ఈ విధంగా చల్లారిన తర్వాత మూత పెట్టేసుకొని నెక్స్ట్ డే నేను ఓపెన్ చేసి ఎయిర్ టైట్ జార్లో అయితే స్టోర్ చేసుకున్నాను. నెక్స్ట్ డేకి టమాటా పచ్చడి ఊరి కలర్ చాలా బాగుంటుంది. ఇది వన్ వీక్ మనకు బయట ఉంటుంది. తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం మంచిది. Thank you for watching. Please do like, share and subscribe to my channel.